Hi hello welcome to Maguva channel. పట్టు చీరలంటే మహిళలకు విపరీతమైన పిచ్చి. అలాంటి పట్టు చీరలు ఉచితంగా ఇస్తానంటే ఎవరొద్దంటారు? అసలే వచ్చేది దసరా. అమ్మవారి ఆలయానికి పట్టు చీరలు వెళ్ళాలని ప్రతి మహిళ అనుకుంటుంది. అలాంటి పట్టు చీరలు ఫ్రీగా వస్తున్నాయని తెలియడంతో భారీగా తరలివచ్చారు అక్కడి మహిళలు. దీంతో అనుకున్న వాటికంటే ఎక్కువ చీరలు తెప్పించి పంపిణీ చేశారు దాతలు. ఇంతకీ ఇదంతా ఎక్కడ జరిగింది అనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఈ వీడియో చూడాల్సిందే. తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బీజేపీ నాయకుడు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో దసరా కానుకగా మహిళలకు పట్టు చీరల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ విషయం తెలిసిన స్థానికంగా ఉన్న మహిళలు చీరల కోసం భారీగా తరలివచ్చారు. అయితే ఇక్కడ రెండు వేల పట్టు చీరలు పంపిణీ చేయాలనుకున్న ఆయన మహిళలు భారీగా రావడంతో వాటి సంఖ్యను మరిన్ని చీరలు తెప్పించి ఐదు వేల చీరల వరకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దసరా ఉత్సవాల్లో అమ్మవారి హంసంగా ప్రతి ఒక్క మహిళకు కూడా పట్టు చీరలు ధరించి భక్తి శ్రద్ధలతో హిందూ ధార్మికత మరింత పెంపొందించాలనే ఉద్దేశంతోనే ఈ చీరలు పంపిణీ కార్యక్రమానికి ముందడుగు వేస్తానంటూ కంబాల శ్రీనివాసరావు వెల్లడించారు. గత మూడు రోజుల కిందట ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా కుల మతాలకు అతీతంగా ఎనిమిది వేల మందికి పైగా పట్టు చీరలు పంపిణీ కార్యక్రమం చేశామని, ఇందులో భాగంగానే దసరా ఉత్సవాలకు కూడా మరో రెండు వేల మంది మహిళలకు చీరలు పంపిణీ చేయడానికి శ్రీకారం చుట్టామన్నారు. బంగారు వరలక్ష్మి కానుక ద్వారా ఎనిమిది మందికి బంగారు రూపంలో పంపిణీ చేసిన రెండు నెలలు గడవక ముందే మళ్లీ కంబాల కానుక వనితల వేడుక అనే కార్యక్రమం ద్వారా పట్టు చీరలు పంపిణీ చేశామని తెలిపారు. మహిళలు ఆధ్యాత్మికంగా చైతన్యం పెంపొందించేందుకు నిరంతరం సేవ చేసుకుంటానంటూ వాటికి ఏ సహాయం కావాలన్నా కంబాల కార్యాలయం ఎప్పుడు తెరిచి ఉంటుందని ఆయన అన్నారు. నరేంద్ర మోడీ ఆశయాలకు అనుగుణంగా పేదలకు సేవ చేయడమే తన లక్ష్యం అని ఆయన తెలిపారు. అందులో భాగంగానే ఈ కార్యక్రమాలు చేపడుతున్నట్టు చెప్పుకొచ్చారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.